మిత్రులందరికీ శుభ శుభోదయం. శతక పద్య సాహిత్యం పట్ల అభిరుచి గల ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలోకి శుభ స్వాగతం. ఈ రోజు మనం సుమతీ శతకంలోని 7వ పద్యము, దాని యొక్క భావాన్ని యథాతథంగా తెలుసుకుని ప్రస్తుత సమాజ వాతావరణంలో ఈ పద్యం మనకు ఏ విధంగా నడుచుకోవాలని తెలియచేస్తుందో తెలుసుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్, జొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు జొరకుము సుమతీ. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్, జొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు జొరకుము సుమతీ. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్, జొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతీ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. అప్పులు ఇచ్చేవాడు, వైద్యుడు, ఎప్పుడూ కూడా ఆగకుండా ప్రవహించే నది, బ్రాహ్మణుడు గల గ్రామంలో నివసించాలి. వారు లేనట్టి గ్రామంలో నివసించవద్దు అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణంలో ఈ పద్యం మనకు ఎంతవరకు మంచి విషయాల్ని బోధిస్తుందో తెలుసుకుందాం. అప్పులు ఇచ్చేవాడు, వైద్యుడు వీళ్లతో ఎప్పుడూ కూడా తగవుకు దిగకూడదు. అలాగే బ్రాహ్మణుడు అనగా పండితులు నివసిస్తున్నటువంటి గ్రామంలోనే నివసించాలి. అతడు లేని గ్రామంలో నివసించవద్దు అని కవి మనకి ఉపదేశిస్తున్నాడు. ఈనాటి సమాజంలో కూడా ఈ పద్యం తన యొక్క ప్రాముఖ్యతతో నిలబడింది అనే చెప్పాలి. అప్పులు ఇచ్చిన వారితోటి, వైద్యులతోటి సంబంధాలు జాగ్రత్తగా నిర్వహించుకోవాలి. అవి మన ఆర్థిక, శారీరక స్థితిని ప్రభావితం చేస్తాయి. అలాగే విద్య, జ్ఞానం, సద్గుణాలు ఉన్న సమాజంలో నివసించడం మన అభివృద్ధికి అత్యంత అవసరం. పండితులు, విద్యావంతులు ఉన్న చోట సంస్కారం, శాంతి, మార్గదర్శనం చేసే విధానం ఉంటుంది. కాబట్టి ఈ పద్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, జ్ఞానాన్ని గౌరవించాలి, ధర్మ మార్గంలో నడవాలి, మంచి వాళ్ళని విడిచిపెట్టకూడదు. పైగా ఈ పద్యం అంతర్గతంగా మనకి మరొక మంచి విషయాన్ని తెలియచేస్తోంది. మనుషుల మధ్య ఉండేటువంటి సంబంధాలు, ఆచారాలు, విశ్వాసం మరియు నీతిగా జీవించేటువంటి విధానానికి సంబంధించిన అత్యద్భుతమైన బోధను ఈ పద్యం మనకి అందిస్తోంది.
కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని యొక్క భావం యథాతథంగా మరొక్కసారి మీకోసం. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారునేరును ద్విజుడున్ జొప్పడిన యూర నుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకు సుమతీ. ఈ పద్యం యొక్క భావం: అప్పులిచ్చేవాడు, వైద్యుడు, ఎప్పుడూ ఆగకుండా ప్రవహించే నది మరియు బ్రాహ్మణుడు వీరందరూ ఉండేటువంటి గ్రామంలోనే నివసించాలి. వారు లేనట్టి గ్రామంలో నివసించకూడదు అని ఈ పద్యం యొక్క యథాతథ భావం. విన్నారు కదా, ఈ పద్యంలోని ముఖ్యాంశాలను అర్థం చేసుకుని ఆ ప్రకారంగా మన జీవన విధానాన్ని ముందుకు నడిపించుకోవాలని తెలియచేసుకుంటూ, ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ పద్యాన్ని, భావాన్ని షేర్ చేయండి. చక్కని విశ్లేషణతో ఉన్న విషయాలను వారందరూ కూడా వినే అవకాశం కల్పించండి. మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.